అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలో శుభవార్త. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ నెలలో రెండు వేల ఇరవై ఐదు da పెరిగే అవకాశం ఉంది. ద్రవ్యోల్బణం గణాంకాల ప్రకారం యాభై ఐదు శాతం డిఏను యాభై తొమ్మిది శాతానికి పెంచుతారని తెలుస్తుంది. జూలై నుంచి ఈ పెంపు అమల్లోకి రానుండగా బకాయిలు మాత్రం రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి తర్వాతే చెల్లిస్తారని సమాచారం. రానున్న రెండు నెలల్లో దీనిపై అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగులకు ఏటా రెండుసార్లు జనవరి, జూలైలో డిఏలను సవరిస్తుంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.